శ్రీరామ జయం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాజక దిగంబర మునే బాల పిశాచ జ్ఞాన సాగర. నరసింహ సరస్వతి జయంతి ఈనాటి విశేషం. దత్త అవతారాలలో స్మరించదగిన దైవ రూపాలలో నృసింహ సరస్వతి విశేషమైనటువంటి మహాత్మ్యాన్ని కలిగి ఉన్న రూపంగా దత్త భక్తులు ఉపాసకులు స్మరిస్తారు. అలాగే స్మరణమాత్ర సంతుష్టాయ, కేవలం స్మరించినంతనే ఆ దత్తాత్రేయుడు సమస్తములైన కోరికలను నెరవేరుస్తాడు. నృసింహ సంబంధంగా వచ్చేటటువంటి ఈ విశేషం గురువారం రావడం ఒక అదృష్ట యోగంగా మనం భావన చేయాలి. నృసింహ సరస్వతి జయంతి గురువారం రావడం ఒక అదృష్ట యోగంగా సంకల్పం చేస్తూ దత్త చరిత్ర గురుచరిత్ర గ్రంథాన్ని పారాయణ చేసేటటువంటి సంకల్పాన్ని చేద్దాం. గురుచరిత్ర ఈ గ్రంథాన్ని సేకరించి అలాగే ఆధ్యాత్మిక గ్రంథాల పట్ల చదివే ఆసక్తి గల విశేషమైనటువంటి పాండిత్యం గల వారికి, అలాగే అభిలాష గల పారాయణం చేసే ఇష్టం గల వారికి కూడా సభక్తిపూర్వకంగా అందించే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ఈ రోజున పాటించవలసిన విశేష నియమాలలో అత్యద్భుతంగా మనకు మేలు కలిగించేటటువంటి విషయం ఎరుపు రంగులో ఉండే దుస్తులను దానం ఇవ్వడం. అలాగే ఈ స్వామికి సంబంధించిన మొక్క మేడి మొక్క. మేడి మొక్కను సేకరించి నాటి నీరు పోసి సంరక్షించే ప్రయత్నం చేయాలి. అలాగే మేడి చెట్టు మహావృక్షం కనుక ఎక్కడైనా సమీపంలో మేడి చెట్టు కనిపించినట్లయితే ఆ చెట్టు చుట్టూరా ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఈ వరుసలలో తెలుపు రంగులో ఉండే దారాన్ని చుట్టి ఆ దారాన్ని చివరలో ముడివేసి ఆ చెట్టు కింద తెలుపు రంగులో ఉండేటటువంటి తీపి పదార్థాన్ని నివేదనగా సమర్పించి యథాశక్తి దత్త నామస్మరణ చెయ్యాలి. శ్రీ గురుదత్త జయ గురుదత్త దత్త దత్త, ఇది దత్తనామస్మరణ. స్మరణ మాత్ర సంతుష్టాయ అనేటటువంటి విశేషమైనటువంటి నామం ఆ స్వామికి ఉన్నది కనుక స్వామి చరిత్రను స్మరించుకున్నట్లయితే విశేషమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది. అలాగే ఈనాటి మరి ఒక విశేషం, గురువారానికి సంబంధించిన మార్గశీర్ష వ్రతం సమాప్తం కావడం. గురువారం స్వామిని తలుచుకున్నట్లయితే పుణ్యం కలుగుతుంది. అలాగే గురువారం మహాలక్ష్మిని స్మరించుకున్నట్లయితే కూడా విశేషమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది. ధనుర్మాసములో అనగా సూర్యగమనం ధనురాశిలో ఉన్నటువంటి కాలంలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా సంబోధించి మహాలక్ష్మిని ఉపాసన చెయ్యాలి అంటారు సాధకులు. ఈ రోజున విశేషంగా శ్రీ సూక్తం వినడం లేక నేర్చుకున్నట్లయితే పారాయణ చేయడం. ప్రదోష సమయంలో అమ్మవారి చిత్రపటాన్ని లేదా అర్చామూర్తిని ప్రాంగణంలో అందరి మధ్యన వృత్తాకారంగా కూర్చున్న సమయంలో ఏర్పాటు చేసుకొని యథాశక్తి కుంకుమారాధన, పుష్పారాధనలు చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామాలను సమష్టిగా పారాయణ చేయాలి. ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయే నమః, ఇలా లక్ష్మీ అష్టోత్తర శతనామాలను ప్రదోష సమయంలో పారాయణ చేసినట్లయితే అలాంటి వారికి ఇంటిలో మహాలక్ష్మి స్థిరంగా వారికి ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుంది అని కూడా సంప్రదాయం తెలియజేస్తుంది. లక్ష్మీవారం అని పేరు పొందినటువంటి ధనుర్మాసంలో ఉండే గురువారం నాడు విశేషంగా మహాలక్ష్మిని ఉపాసన చేద్దాం. అలాగే నరసింహ జయంతి అనే సందర్భాన్ని పురస్కరించుకొని ఆ స్వామికై ప్రీతికరంగా చెప్పబడినటువంటి దత్తస్తవ రాజాలను వినే ప్రయత్నం చేద్దాం. దత్తాత్రేయ స్మరణ సకల కష్టాలను నెరవేరుస్తుంది, తీరుస్తుంది, ఓదార్చే విధంగా మనకు ఊతను, సహాయాన్ని అందిస్తుంది అనే సంకల్పంతో దత్తస్మరణ చేద్దాం. ప్రత్యేకంగా మేడి పండ్లు అంజీర్ అన్న పేరుతో లభించేటటువంటి వారిని అవసరంలో ఉన్నవారికి, ఆత్మీయులకు బహుమానంగా అందిస్తే కూడా సంతాన వృద్ధి కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది. కలిగిన సంతానానికి మంచి విద్యాబుద్ధులు అలవడుతాయి. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరింత తెలుసుకోవడం కోసం సంప్రదాయపూర్వకంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.